తెలంగాణలో కలకలం రేపుతున్న జీఎస్టీ రీఫండ్ కుంభకోణంలో సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఈ కుంభకోణంలో తాజాగా ఫోరెన్సిక్ ఆడిట్ పూర్తయింది. సుమారు పదకొండు వందల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని నిర్ధారణకు వచ్చినట్లు తెలిసింది. మూడు వేల కోట్ల మేర పన్నుల ఎగవేతకు సంబంధించి వివిధ సంస్థలకు నోటీసులు ఇచ్చి విచారించగా చివరకు ఈ మేరకు తేలినట్లు సమాచారం. ఈ విషయంపై తదుపరి చర్యలు తీసుకునేందుకు ఈ ఫోరెన్సిక్ ఆడిట్ నివేదికలో వెలుగు చూసిన సందేశాలు బలంగా ఉపకరిస్తాయని ప్రభుత్వం భావిస్తోంది. ఈ కుంభకోణంలో రెండు రకాల అక్రమాలున్నాయి. ఒకటి, ఎలాంటి వస్తువులు విక్రయించకపోయినా విక్రయించినట్లు కొందరు డీలర్లు దొంగ ట్యాక్స్ ఇన్వాయిస్లు సృష్టించారు. వారి నుంచి వస్తువులను ఉత్పత్తి చేసేందుకు ముడి సరుకులు కొనుగోలు చేసినట్లు నకిలీ ఇన్వాయిస్లు సృష్టించి ఆ ముడి సరుకులపై పన్నులు చెల్లించినట్లు చూపించారు. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ క్లెయిమ్ చేసి జీఎస్టీ కౌన్సిల్ నుంచి రీఫండ్ రూపంలో సొమ్ములు లాగేశారు. అయితే వారు నిజంగా ముడి సరుకులు కొన్నారా లేదా అన్నది తేలాల్సింది. వాణిజ్య పన్నుల శాఖలోని సాఫ్ట్వేర్ దానిలో సుమారు డెబ్బై ఆరు సంస్థలకు సంబంధించిన సమాచారాన్ని చేర్చకుండా ఈ కుంభకోణానికి సహకరించారు. మరో కేసులో ఎలక్ట్రానిక్ బైకులు తయారు చేయకపోయినా తయారు చేసినట్లు వ్యవహారం నడిపించారు. ఒక ఈ బైక్ ను అమ్మితే ఐదు శాతం జీఎస్టీ చెల్లించాలి, అది ప్రభుత్వానికి చెల్లించారు. కానీ ఆ బైక్ల తయారీకి ఉపయోగించే స్పేర్ పార్ట్లు, పరికరాలపై పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. బైక్లను తయారు చేయకపోయినా తయారు చేసినట్లు చూపించి ఆ మేరకు ఐదు శాతం జీఎస్టీ కట్టేసి స్పేర్ పార్ట్లు, పరికరాల కొనుగోలుపై ఉన్న పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం జీఎస్టీ చెల్లించినట్లు చూపించారు. గత ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉండడంతో పాటు వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ శాఖ కమిషనర్ బాధ్యతలను కూడా తన దగ్గరే ఉంచుకున్న సోమేష్ కుమార్ మరో ఇద్దరు అధికారులు, ఒక సాంకేతిక నిపుణుడిపై ఈ కుంభకోణంలో గతంలోనే కేసు పెట్టారు. ఈ నలుగురు కలిసి అప్పట్లో స్పెషల్ ఇనిషియేటివ్స్ పేరుతో ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రూప్ లో అప్పటి వాణిజ్య పన్నుల శాఖ అదనపు commissioner Kasi Visweswararao, deputy commissioner Sivaram Prasad, I I T Hyderabad assistant professor Shobhan Babu ఉన్నారు. గ్రూప్ లో సోమేష్ కుమార్ ఇచ్చే ఆదేశాలను మిగిలిన ముగ్గురు పాటించేవారు. జీఎస్టీ పన్నులకు సంబంధించిన సాఫ్ట్వేర్ తయారీలో సహకరించిన ప్లియాంటో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ కూడా ఈ కుంభకోణంలో పాలుపంచుకుంది. దీంతో అప్పట్లో సోమేష్ కుమార్ వాడిన ఫోన్తో పాటు మిగిలిన ముగ్గురి ఫోన్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే అప్పటికే ఆ ఫోన్లలో పాత వాట్సాప్ సందేశాలన్నింటినీ తొలగించారు. ఆడిట్ రిపోర్టులు కీలక విషయాలు బయటపడడంతో రానున్న రోజుల్లో సోమేష్ కుమార్ కు చిక్కులు ఎదుర్కానున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.